Hi all, welcome to farm to home delivery. So మనం వీడియో అప్లోడ్ చేయక చాలా డేస్ అయింది కదా. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో మేము విలేజ్కి వచ్చాం అనమాట ప్రజెంట్. సో రైస్ని హార్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పొలంలో మిషన్తో కోసేశారు, మిషన్తో హార్వెస్ట్ చేసేసారు. సో ఆ వడ్లను కూడా అమ్మేసుకున్నారు. బట్ మేమైతే మా పొలాన్ని కోత కోసాం అనమాట. సో ఇక్కడ కొంతమంది కూలీలు తెచ్చుకున్నాము. సో కూలీలను తెచ్చుకుని కోత కోసుకుని పనులన్నింటినీ ఇలా బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టుకున్న తర్వాత కుప్పలుగా వేసుకోవాలి. సో ఆ ప్రాసెస్లో ఉన్నాం మేము. అందుకనే మన రెగ్యులర్గా వీడియో అప్లోడ్ చేయడం జరగలేదు. సో ఇంకా నుంచి రెగ్యులర్గా మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేద్దాము. సో ఈ విధంగా మనం కుప్పలు వేసిన తర్వాత నెక్స్ట్ క్రాప్ వచ్చేసి మినుములు స్టార్ట్ చేస్తాం అనమాట. సో మినుములు క్రాప్ కూడా వన్స్ అయిపోయిన తర్వాత మనం కుప్పలు నూర్చుకోవడం, రైస్ని ప్యాక్ చేసుకోవడము. సో ఎవరైతే డెలివరీ ఈ లోపు మనకి కొంచెం టైం ఉంటుంది కాబట్టి, సో ఇన్ బిట్వీన్ the టైంలో ఏం చేస్తామంటే ఒక వెబ్సైట్ కూడా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాము. అలాగే చుట్టుపక్కల ఫార్మర్స్ని అప్రోచ్ అయ్యి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా రైస్ తీసుకుని, సో డెలివరీస్ని బట్టి చుట్టుపక్కల ఫార్మర్స్ కూడా అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాము. సో బేస్డ్ ఆన్ that మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే కస్టమర్ సపోర్ట్స్ అనమాట. సో ఎన్ని ఎక్కువ కస్టమర్ ఆర్డర్స్ వస్తాయో సో మనకి అంత బెనిఫిట్. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఇన్ బిట్వీన్ టైం ఉంటుంది కాబట్టి ఈ లోపు మినుముల క్రాప్ కూడా స్టార్ట్ చేసాము. సో వన్స్ మనకి మినుములు పంట కూడా వచ్చేసిన తర్వాత రెగ్యులర్గా రైస్ని మినుముల్ని లైక్ మనం నీట్గా ప్యాక్ చేసుకుని లైక్ మిల్లింగ్ చేసేసుకుని, so based on the customer requirement ప్రకారము సింగిల్ పాలిష్డ్, సెమీ పాలిష్డ్ లేకుంటే ఫుల్ పాలిష్డ్, సో రిక్వైర్మెంట్ ప్రకారం మనము మిల్లింగ్ చేసేసుకుని వాళ్ళ హోమ్కి డెలివరీ చేద్దాం అనుకుంటున్నాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే హైదరాబాద్ రీజియన్లో ఎవరికైనా రైస్ కావాలనుకుంటే సో ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయండి, మేము హోమ్ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా మినుములు కూడా అలాగే మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ రిక్వైర్మెంట్ ఉన్నా, లేకుంటే పికిల్స్, సో మీకు రెగ్యులర్గా ఏమన్నా పికిల్స్ ఏమన్నా నీడ్ ఉన్నా, వెజ్ అండ్ నాన్ వెజ్ ఏ పికిల్ అయినా సరే మీ రిక్వైర్మెంట్ ఏమున్నా సరే మీరు పోస్ట్ చేయొచ్చు, మేము దానికి రెస్పాండ్ అవుతాము. అదేవిధంగా కార పొడులు ఉంటాయి కదా, సో వేపుడు కారం అని చెప్పేసి, లైక్ పప్పుల కారం అని చెప్పేసి, పప్పుల పొడి అని చెప్పేసి, so different types of like కరివేపాకు కారం అని చెప్పేసి, మునగాకు కారం అని చెప్పేసి, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా పోస్ట్ చేయండి. మేము మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు డెలివరీ చేయడానికి ట్రై చేస్తాము. Thanks for watching. Have a nice day. Take care. Bye bye.